హాయ్ అండి, welcome back to my channel Ruthi official 9390. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీడియో వచ్చేసి నిన్న అంటే ఫ్రైడే మా పాప వాళ్ళ స్కూల్లో బోనాల celebrations అయితే జరిగాయి. పక్కన కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, పట్టించుకోకండి. బిల్డింగ్ కడుతున్నారు, అది సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా మా బోనాల celebrationsకి అయితే మా పాపకి Durga Mata getup అయితే ఇచ్చారు. టీచర్ వచ్చేసి రెడ్ శారీ అయితే కట్టమన్నారు. నా దగ్గర రెడ్ అయితే లేదు, ఓకే మెరూన్ గోల్డ్ ఉంది. ఇదైతే కూడా చాలా బాగుంటుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది అని శారీ అయితే తీసుకున్నాను. ఇంకా జ్యువెలరీ, పారాణి ఇవన్నీ వచ్చేసి నేను నైటే తీసి పక్కకు పెట్టిన, అన్నీ సదిరి ఆమెకి ఏమేమి జ్యువెలరీ పెట్టాలి ఏందనేది. ఎందుకంటే మనం అప్పుడప్పుడు పెట్టాలంటే అసలే మార్నింగ్ స్కూల్ టైం అయిపోతూ ఉంటుంది, హడావుడి అయిపోతుంది. ఎందుకని అన్నీ ముందే నైట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ బ్లౌజు లంగా కూడా నైటే స్టిచ్ చేసి పెట్టుకున్న, దగ్గర మిషన్ అవుతుంది. ఆమె సైజ్ వరకు నేను స్టిచ్ చేశాను, భలే వచ్చింది బ్లౌజు, నెక్ కూడా వెనకాల. ఇంకా శారీ అయితే కడుతున్నా. మార్నింగ్ 7కి స్టార్ట్ చేశాను, కంప్లీట్ అయ్యేసరికి 8 అయింది. ఆమెకి స్కూల్ 8:30కి. ఇంకా పాపం 6కి లేచింది, హెడ్ బాత్ చేపించి ఇంకా టిఫిన్ పెట్టి పాలు పెట్టి తినేసరికి 7 అయింది. ఇంకా 7కి స్టార్ట్ చేస్తే 8 అయింది. ఇంకా మా బాబు అయితే రెడీ అయిపోయాడు, తను అయితే ఆడుతున్నాడు. ఇంకేం నేనైతే ఈమె రెడీ చేసేస్తున్నా. ఇంకా పట్టు శారీ అయితే రెడ్ లేదు నా దగ్గర, అయినా ఈమెకి పట్టు శారీస్ అంత కంఫర్టబుల్గా ఉండట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఇంకా సరే ఇది మెత్తగా ఉంది, బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా అని తీసుకున్నా. అక్కడికి అది కొంచెం గుచ్చుకుంటుందని అంటుంది ఆమె. ఏం కాదమ్మా, స్కూల్కి వెళ్ళాక ఇంక వేరే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంది కానీ celebrations అయిపోయాక ఇప్పుడైతే కట్టుకో అంటే, కానీ బాగా ఇష్టం ఇట్లా రెడీ అవ్వాలంటే, భలే లేచిపోతుంది. మార్నింగ్ లేపగానే లేచిపోతుంది. ఇంకా రెడీ చేయడం, ఇట్లా రెడీ చేయించుకోవడం అయితే చాలా ఇష్టం. ఇంకా ఫస్ట్ అయితే నేను పారాణి అయితే పెట్టేశాను కాళ్ళకి, చేతులకి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా శారీ కడుతున్నాను. శారీ అయితే లుక్ మాత్రం ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది. ఇంకా నైట్ నాకు కిరీటము ఇంకోటి శూలం ఉంటుంది కదా అమ్మవారి చేలో, అది కూడా నేను నార్మల్ మనకి దగ్గర అట్టలు ఉంటాయి కదా బాక్స్వి, అవి వీటితో అయితే రెడీ చేసేసాను ఇంట్లోనే, ఇంకా బయట ఎందుకని. అవి చేసేసరికి మస్తు లేట్ అయింది నైటు. ఇంకా మార్నింగ్ మళ్ళీ లేచి మేము రెడీ చేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఇట్లా ఈ కుర్చీలు కాడ నాకు టైం అయితే చాలాసేపు పట్టేసింది. ఎందుకంటే కొంచెము పైకి కిందికి వస్తే లుక్ అనేది మంచిగా రాదు కదా ఫైనల్ లుక్. అవే చాలా టైం పట్టింది, ఒకటి కిందికి వచ్చి ఒకటి పైకి వచ్చి. ఎందుకంటే సారీ ఏమో పెద్దగా ఉంటుంది, వాళ్ళేమో చిన్నగా ఉంటారు, దాన్ని మొత్తం మనం అడ్జస్ట్ చేసి పెట్టాలి, కొంచెం టైం పట్టింది. 15 మినిట్స్ దీని దగ్గరే పట్టేసింది. అది కొంచెం ఎట్లా అంటే శారీ కూడా కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, జారిపోతుంది. కానీ ఇట్లా సాఫ్ట్గా ఉంటేనే జర ఆమె కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కదా ఉన్నంతసేపు అని ఇంకా ఇట్లా సాఫ్ట్గా అయితే తీసుకున్నాను.
చాలా బాగా వచ్చింది లుక్ అయితే. ఇంక ఇక్కడైతే చూడండి, లోపల చెప్తుంటే మా పాప అయితే నవ్వుతుంది. లోపలికి అది సగం వరకు కిందికి సగం వరకు వచ్చేసింది శారీ. ఎందుకంటే పిల్లలకి హైట్ ఎక్కువ ఉంటుంది, శారీ హైట్ ఉంటుంది కదా, వాళ్ళేమో కొంచెం చిన్నగా ఉంటారు. చిన్నగా భలే ఉంది అసలు శారీలో అయితే మా పాప. ఇక్కడైతే నవ్వుతుంది చూడండి లోపలికి పెడుతుంటే. అసలు ఇలాంటి అంటే ఇట్లా చిన్నప్పుడు ఇట్లా రెడీ చేస్తే మనకు పెద్ద మెమరీస్ అనేవి ఉంటాయి. అందుకనే టీచర్లు చెప్పగానే ఇంకా రెడీ చేపిస్తాను మేడం, getup వేపిస్తాను, ఇంకా వేస్తున్నా. చాలా అంటే చాలా బాగా ముద్దుగా ఉంది అసలు శారీలో. డ్యాన్స్ కూడా వేసింది, రీల్స్ కూడా చేసింది కొన్ని. ఇంకా శారీ అయితే ఇట్లా మొత్తం సెట్ చేసేస్తున్నా. కుచ్చులు పైకి కిందికి వచ్చినాయి, అవన్నీ సెట్ చేసేసి మంచిగా ఒకటి శారీ పిన్ అయితే పెట్టిన. లోపల నుంచి శారీకి మొత్తం ఇట్లా కలిపి పెట్టేసిన, మళ్ళీ జరగకన్నా. ఇట్లా శారీ పిన్ తీసుకున్నా. బాగుంది అసలు లుక్ అయితే చాలా బాగా వచ్చింది మా పాప లుక్. ఇంకా జ్యువెలరీ ఇవన్నీ ఇంకా వెనకాల మరి మొత్తం మరీ కిందికి రాకుండా వెనకాల కూడా సెట్ చేసేసిన. ఇంకొకటి బ్లౌజ్ ఆమెకి హ్యాండ్స్ ఇలా జారుతున్నాయి అన్నది, దానికి ఒక పిన్ లాగా పెట్టిన ఇట్లా టైట్ ఉండేటట్టు. ఇంకా మళ్ళీ కొంగు కూడా ఇట్లా జారకన్నా అక్కడ ఒక పిన్ పెట్టేసిన. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ మూడ్లో పెట్టిన, ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి నా దగ్గర మెరూన్ అయితే లేవు పాపకి, రెడ్ కలర్ ఉంటే ఇంకా రెడ్ అయితే వేస్తున్నా బ్యాంగిల్స్. అమ్మవారు కదా, చేయి నిండా ఉంటే లుక్ అనేది బాగుంటుందని ఇట్లా చేయి నిండా అయితే బ్యాంగిల్స్ వేసాను. ఇంకా జ్యువెలరీ వచ్చేసి నావి సెట్ ఉంది. ఎట్లా అంటే లాంగ్ హారము, షార్ట్ హారము, కమ్మలు, పాపిడి బిళ్ళ ఇట్లా సెట్ కింద అవుతుందో సెట్ మొత్తం ఆమెకు పెట్టిన. మరీ ఎక్కువ వేసిన బాగోదు, సింపుల్గానే రెండు వేసిన, షార్ట్ది ఒకటి లాంగ్ది ఒకటి వేసి ఇంకా ఇయర్ రింగ్స్ చెంపసారాలు అవి అయితే పెట్టిన. సింపుల్గా, మరీ హెవీగా పిల్లలు కదా ఎక్కువసేపు వాళ్ళు ఉంచుకోలేరు అన్ని వేసిన అని సింపుల్గా అయితే అవి వేసేసిన. ఇంకా హెయిర్ కూడా లీవ్ చేసిన, అమ్మవారు కదా లీవ్ చేస్తేనే బాగుంటుందని. ఇంకా ఇట్లా క్లిప్ పెట్టేసి ముందు ఇట్లా కొంచెం స్టైల్గా అయితే వేసాను. అక్కడ హెడ్ ఇంకా అది తల అయితే ఇంకా ఆరనే లేదు, పచ్చిగానే ఉంది. సరే లీవ్ చేసిన తర్వాత అదే ఆరుతుందని ఇంకా మళ్ళీ అయితే పెట్టేసిన. ఇంకా హిప్ బెల్ట్ అది పెట్టినా కానీ అది టైట్ ఉంది మరి అన్నదని తర్వాత మళ్ళీ వేరేది పెట్టిన హిప్ బెల్ట్ లాస్ట్కి. ఇంక ఇట్లా జడ అయితే వేసేసి ఇంకా కమ్మలు మాటినీళ్ళు అయితే పెట్టిన. ఇంక ఇక్కడ కాళ్ళు లాగుతున్న మమ్మీ కూర్చుంటా అంటుంది, చాలాసేపు నుంచుంది కదా. అక్కడేమో వీడియో కవర్ చేయడానికి అయితే కుదరట్లేదు, కూర్చుంటే కనపడట్లేదు, అట్లని నుంచోబెట్టి నేను ఇంకా రెడీ చేస్తున్నా. ఇంకా తర్వాత ఇవన్నీ పెట్టినాక కూర్చోబెట్టి ఇంకా అవన్నీ రాసిన. ఇంకా ఇక్కడ పాపిడి బిళ్ళ పెట్టినా కానీ తర్వాత తీసేసిన, ఎందుకంటే కిరీటం పెడతాం కదా పాపిడి బిళ్ళ కనపడదు ఎందుకని ఇంక తర్వాత తీసేసిన. ఇక్కడ వచ్చేసి నేను వాడేదే వైట్ టోన్ క్రీము పౌడర్. ఇంకా ఆమె కూడా కొంచెం పెడుతున్నా లైట్గా క్రీము పౌడర్ అయితే రాసేసి కొంచెం లిప్స్టిక్ అయితే వేసేసిన. లుక్ మాత్రం చాలా బాగుంది. కాటికి పెట్టేటప్పుడు మాత్రం మా పాప అమ్మో అస్సలు కొంచెం చెయ్యి కానీ తగిలిందంటే మస్తు ఏడుస్తుంది, మెల్లిగా పెట్టాలి ఇక్కడైతే. ఇంకా కాటికి పెట్టినాక ఐలైనర్ అయితే పెడుతున్నా. ఇంకా ఇట్లా ఇంకా లిప్స్టిక్ కూడా వేసిన తర్వాత లిప్స్టిక్ కూడా కొంచెం హెవీగా, అంత హెవీగా వేయలేదు లైట్. ఇక్కడ వచ్చేసి ఇంకా మా బాబు అయితే ఆడుతున్నాడు శూలంతో, అదే చేశాను నైటు. కొంచెం చేతిలో పట్టుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా అట్లా ఇంట్లోనే రెడీ చేశాను శూలం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి తర్వాత బొట్టు అయితే పెడుతున్నా. రెడ్ కలర్ తిలకంతో పెద్దగా పెట్టి తర్వాత దాని కింద వైట్ కలర్ తిలకంతో కొంచెం ఇట్లా డాట్స్ కింద పెట్టాను, బాగుంటుంది అమ్మవారి లుక్ అలా ఉంటుందని. ఇంకా మళ్ళీ దాని తర్వాత మళ్ళీ రెడ్ కలర్ తిలకం కొంచెం చిన్నది పెట్టాను మళ్ళీ కింద. బాగుంది అసలు ఫైనల్ లుక్ చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నోస్ రింగ్ అయితే పెడుతున్నాను, అంటే అమ్మవారికి ఇట్లా రింగ్ టైప్ పెడితే బాగుంటుంది కదా అన్నట్టు పెట్టిన. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకని అట్లా చేసిన. క్యూట్గా ఉంది అసలు చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. నేను ఇంకా ఇక్కడ అది కిరీటం ఇంకా పెట్టలేదు. ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉంది. ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కిరీటం ఇది పెట్టినాక ఇలా ఉంది లుక్. మరి మా పాప ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.